హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Satish Devarakonda, Satish talks Telugu. ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే, జీవితంలో ఏదైనా సరే ఇష్టపడితేనే నచ్చుతుంది, కష్టపడితేనే దక్కుతుంది, నిలబెట్టుకుంటేనే మిగులుతుంది. నిందిస్తూ కూర్చుంటే నిన్నటి రాతలేం మారవు. ఆలోచిస్తూ కూర్చుంటే రేపటికి రేపు అద్భుతాలేం జరిగిపోవు. ముందు ఒళ్ళొంచడం నేర్చుకో, అప్పుడే ఆ రాతలు గీతలు నీకే తల ఉంచుతాయి. చెమట పట్టకపోతే చల్లగాలి విలువ తెలియదు. కష్టాలు లేకపోతే గెలుపులో మాధుర్యం తెలియదు. నీ సాహసమే నీ విజయానికి తొలి అడుగు. పరిస్థితులు కాదు, మనం తీసుకునే నిర్ణయాలే మన జీవితాన్ని తీర్చిదిద్దుతాయి. ప్రతి గెలుపు వెనక ఓటమి దాగి ఉంటుంది. దాన్ని గమనించిన వాళ్ళే వీరులు. అపజయాలు తప్పులు కాదు, అవి మీ జీవితానికి పాఠాలు. రూపాన్ని చూసి మోసపోకు, రూపాయిని చూసి మురిసిపోకు. రూపమైన రూపాయి అయినా శాశ్వతం కాదు, మనలోని మంచితనమే శాశ్వతం. డబ్బు వస్తే నీ చుట్టూ చేరే వాళ్ళు చాలామంది ఉంటారు, కానీ జబ్బు వస్తే నిన్ను చూసే దిక్కు కూడా ఎవరు ఉండరు. ఖర్చు పెట్టినంత సులువు కాదు సంపాదించుకోవడం. కాబట్టి నీకోసం కొంత దాచుకో. మనిషికి జీవితాంతం తోడుగా ఎవరు ఉండరు. అలా ఉంటారనుకోవడం కానీ మన భ్రమ. మనిషికి నిజంగా జీవితాంతం తోడుండేది మన గుండె ధైర్యం తప్ప మరొకటి లేదు. కాబట్టి ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. మీ అమూల్యమైన సలహాలను, సందేశాలను కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. Thank you.